పశ్చిమగోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అంకెం సీతారాం ఆధ్వర్యంలో ఘనంగా కనుమూరి బాపిరాజు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ముందుగా అంకెం సీతారాం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేకులు కట్ చేశారు. పేదలకు వృద్ధులకు మామిడి పండ్లు పంపిణీ చేశారు.
సీతారాం నగర్ మాట్లాడుతూ మా గురువు కనుమూరి బాపిరాజు ఎమ్మెల్యేగా ప్రస్థానం స్టార్ట్ చేసి ఆ రోజు ఇందిరాగాంధీ తోటి స్టార్ట్ అయ్యి ఈ రోజున రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలని ఆశ మా కనుమూరు బాపిరాజుది. భారతదేశ రాజకీయాల్లోనే బాపిరాజు అంటే తెలియని వారు ఎవరూ లేరు. మాజీ మంత్రిగా చేశారు. నర్సాపురం పార్లమెంటు సభ్యులుగా చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేశారు. మన జిల్లాలో ఉన్న ఎంతో మంది పేదలకు అండగా నిలిచారు. పార్టీలకు అతీతంగా బాపిరాజుని ప్రజలు ఎక్కువగా ఇష్టపడతారు. ఆ రోజుల్లో కృష్ణా జిల్లాకు, పశ్చిమ గోదావరి జిల్లాకి ఉప్పటేరు వంతెన నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించారు. మన జిల్లాలో రైల్వే డబల్ లైన్ రావడానికి కారణం మన బాపిరాజు. నర్సాపురం పార్లమెంటులో అభివృద్ధికి కృషి చేసిన ఘనత మన కనుమూరు బాపిరాజు. భీమవరంలో PASAPORT కార్యాలయం తీసుకువచ్చిన ఘనత బాపిరాజుది. ఇలాంటివి ఎన్నో మంచి పనులు చేసిన ఘనత కనుమూరు బాపిరాజు. అన్నపూర్ణమ్మ సేవలు ఎవరూ మలవలేనివని సేవలు చేసిన ఘనత మన బాపిరాజుది. ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను. మా భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జిల్లా యూత్ అధ్యక్షులు సోము నాగకేశవబాబు, భీమవరం కాంగ్రెస్ నాయకులు బోనం రవికుమార్, ఏవి రామరాజు, కొల్లి సత్య శ్రీనివాస్, ఎస్ దేవకుమార్, ఎండి రమేష్ పాల్గొన్నారు.
ఎన్నో మన నర్సాపురం పార్లమెంట్లో ఏంటి, మన జిల్లాలో ఏంటి, దేశాల్లోనే దేశ రాజకీయాల్లోనే చక్రం తిప్పిన మన జిల్లా వాసి ఏకైక వ్యక్తి మన కనుమూరి బాపిరాజు గారు. ఈరోజు మన జిల్లాలో మన double line railway double line రావడానికి ఎంతో కృషి చేసి రైల్వే డబుల్ లైన్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే మన భీమవరంలో ఈ రోజున భీమవరంలో పాస్పోర్ట్ కావాలంటే ఇదివరకు వైజాగ్ వెళ్ళి రోజులు రోజులు తరబడి ఉండేవారు. అలాంటిది పాస్పోర్ట్ మనందరికీ దగ్గర చేరులోనే తీసుకొచ్చి మన భీమవరంలోనే పాస్పోర్ట్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే కృష్ణా జిల్లాకి, పశ్చిమగోదావరి జిల్లాకి ఇదివరకు వంతులు లేవు. అలాంటిది ఆయన ఆ రోజుల్లోనే ఉప్పుటేరు వంతెన మన ఏర్లపాడు నుంచి ఇలా జిల్లా కలవడానికి ఉప్పుటేరు వంతెన చేశారు. అలాగే అన్నపూర్ణమ్మ గారు చూసుకోవాలి, ఎంతో మందికి సేవ, ఎవరికైనా ఒంట్లో బాగోలేదని వెళ్తే అలా తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ఎంతో కేర్గా హైదరాబాద్ ఏంటి, నిమ్స్ ఏంటి, కిమ్స్ హాస్పిటల్లో ఎంతో మందికి సేవ చేసిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే అన్నపూర్ణమ్మ గారిది. ఆయన ఎన్నో సేవలు చేశారు భగవంతుడికి. ఆయనకి మా కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గం నుంచి కనుమూరి బాపిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.